హాయ్ అందరికీ, వేసే ప్రతి పూరి పొంగాలంటే ఒకసారి పిండి అనేది ఇలా కలిపి చూడండి, చాలా బాగా పొంగుతాయి. ఇప్పుడు బౌల్లోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, ఒక స్పూన్ వరకు షుగరు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండి మొత్తాన్ని చపాతి పిండి కంటే చాలా గట్టిగా కలుపుకోవాలండి. పిండి అనేది ఇలా గట్టిగా కలుపుకొని పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇలా కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని చపాతి పీట మీద కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ పూరీలాగా ఒత్తుకోవాలి. పూరీ అనేది మరీ మందం కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఒత్తుకొని అన్ని ప్లేట్లు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక మనం రెడీ చేసుకున్న పూరీలను ఒక్కొక్కటి వేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రతి పూరి పొంగుతుందండి. పిండి అనేది ఒకసారి ఇలా కలిపి చూడండి, ప్రతి పూరి పొంగుతుంది. అన్ని పూరీలు ఇలాగే చేసుకొని తీసుకోవాలి. ఈ పూరీలతోటి మనకు నచ్చిన ఏదైనా మసాలా కర్రీ లేదా పూరీ కర్రీతో తిన్నారంటే టేస్ట్ అదిరిపోతుంది. Please like and share, subscribe, support me friends.